అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించెను.
ఏ బ్రో, నా పేరు అశోకే.
Good evening students. నా దరిద్రం కాకపోతే నేను మీకు ట్యూషన్ చెప్పడం ఏంటి? ఎరా అందరు వచ్చారా?
ఉన్నదే నలుగురు.
అదేలా వాయ్, ఆ నలుగురు వచ్చారా అని.
మాస్టారు నాకు రాలేదు మాస్టారు.
ఆ నాగూరు గారి సంగతి తెలుస్తాం. ఇప్పుడు మనం సోషల్ గురించి మాట్లాడుకుందాం. బుక్స్ ఓపెన్ చేయండి.
అక్క
నేను ఇంకోసారి అక్క అన్నా అంటే మా నాన్నతో చెప్తా.
బల్బ్ మీ అక్క హోంవర్క్ రాసుకుంటా.
ఇది బుక్, బల్పంతో రాయరు, పెన్తో రాస్తారు.
అవునా? ఈ విషయం తెలియక అన్ని పరీక్షలు బలపంతో రాశాక ఎన్నితో రాయాలా?
ఉప్పు కప్పు రంబు ఒక పోలిక ఉండు, చూడ చూడ రుచులు వేరు.
బ్రో, ఉప్పు కప్పురంబు పద్యం కాదు కానీ పువ్వాయ్ పువ్వాయ్ అంటే ఆటో అప్పారావు ఆ పాట పాడు బ్రో.
రే ఏంద్రా వెనకాల గొడవ?
ఈడు నన్ను పుయ్యం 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 అంటున్నాడండి.
పోయి పోయా. రే అశోక్,
నాకేం తెలియదు మాస్టారు.
ఇప్పుడు మీకు సోషల్లో ఏమైనా డౌట్స్ ఉంటే.
May come in master?
వచ్చావరా? నీ జీవితంలో ఒక్కసారైనా తొందరగా వచ్చావరా?
సీరియల్ చూసి వచ్చేసరికి ఈ టైం అయింది మాస్టారు.
సీరియలా? రే నువ్వు గోడ కుర్చీ పో.
ఏయ్ ఏయ్ నువ్వు నీ గోడ కాదు.
గోడ అనుకున్నా.